Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మేమైతే మా చేను దగ్గరికి వచ్చానని చెప్పాను కదా, రిటర్న్ వెళ్తున్నాము ఇప్పుడు ఇంటికి. ఇప్పుడు మీకు మా దగ్గర వేసిన పొలాలు, పంటలు చూపిస్తాను.
ఇంకైతే ఇంటికి వెళ్తున్నాము. గీతు అయితే ముందు ఏందో మాట్లాడుకుంటా పోతా ఉంది. వచ్చేటప్పుడేమో వెనకబడి వచ్చింది, పోయేటప్పుడేమో ముందు పోతుంది. తల్లులు. ఎక్కడమా?
ఇటు మమ్మీ, శనగ మధ్యలో.
ఆ గ్యాప్ అది ట్రాక్టర్తో మందు కొట్టడానికి ట్రాక్టరు చక్రాలు ఉంటాయి కదా, ఆ చక్రాలు అది.
ఓకే.
అర్థమైనదా?
అర్థమైంది.
అర్థమవుతుందా టర్నింగ్ తిరగడము అదంతా?
అవును. చూద్దాం అది.
చూసేది ఏముంది తల్లి, అది కూడా అదిగో చెట్లు ఏది పడేసి ట్రాక్టర్ చక్రాలు.
ఇది మొత్తం పాపం ఇవన్నీ వంగిపోయినాయి మమ్మీ.
అవి మంచుకు మళ్ళీ లేస్తాయి, ఏం కాదు. కొన్ని లేస్తాయి, కొన్ని పడిపోతాయి.
ఓ అంతే.
అటెందుకు రా, ఇటు రా, పొగ చేనులోకి రా.
ఈ గట్టు.
దిగు, పాములు ఉంటాయి అమ్మాయి.
మధ్యలో పిచ్చి చెట్లు కూడా మొలిచాయి కదా మమ్మీ చాలా.
పిచ్చి చెట్లు కూడా ఉంటాయి. పొగాకు చెట్లు ఇలాగ చిన్నగా ఉన్నప్పుడు మధ్యలో కలుపు తీస్తూ ఉంటారనమాట. అదిగోండి, ఆ చేలో ముగ్గురు తీస్తున్నారు కలుపు. అంటే పురుగులు ఏది పడకుండా ఉంటాయి అని చెప్పేసి కలుపు తీసి క్లీన్ చేస్తారనమాట, క్లీన్గా ఉండిద్దని. ఈ చేలో చెట్లు బాగా కొంచెం పెద్దగా ఉన్నాయి. ఇప్పుడు చూసిన చెట్లు అన్నిట్లో కల్లా ఇవి కొంచెం బాగా పెద్దగా ఉన్నాయి. ఫస్ట్ వేసి ఉంటారు ఈ చెట్లని, అందుకే ఇంత పెద్దగా వచ్చినాయి.
అవును.
ఇదైతే వరి బాగా మొలవలేదు ఇది. ఈ వరి అయితే బాగా ఎత్తుగా పెరిగి బాగా వచ్చింది, ఎండిపోయే స్టేజ్కి వచ్చింది అనమాట. ఇంకా కోసేసి కొడతారు కొన్ని రోజులకి. చాలా అయితే ఎండడం స్టార్ట్ అయినాయి విత్తనాలు. మేమైతే ఇంటికి వచ్చేసాము. రిషిలు ఏమో ఇక్కడ ఆడుకుంటా ఉంది. ఏం ఆట ఆడుతున్నా రిషి? స్పూన్ దాచిపెట్టావా? ఇప్పుడు స్పూన్ ఎలాగ మనకైతే? హాయ్ చెప్పు నాన్న ఒకసారి. చెప్పవు.
మా రిషులకి ఇసుకుంటే చాలా, ఏం అవసరం లేదు, ఇంకా అన్నం కూడా తినదు, ఆడుకుంటానే ఉండిద్ది.
రిషి అయితే ఊరికెళ్తే చాలు ఇంక మా నాన్న తాత జ్యూస్ తీసుకురా, జ్యూస్ తీసుకురా అని గొడవ గొడవ చేసిద్ది. మాకైతే జ్వరాలు కదా, ఇంక అందుకని చెప్పేసి తీసుకురాలేదు. వెళ్ళినప్పటి నుంచి అడుగుతుంటే ఒక 3-4 డేస్ తర్వాత తీసుకొచ్చాడనమాట. ఇంకా ఆంతను అడుగుతుందని చెప్పేసి మా ముగ్గురికి తెచ్చాడు. రిషి అయితే ఇంకా తీసుకొని తాగుతుంది. గీతు అయితే నిద్రపోతున్నట్టు యాక్టింగ్ చేస్తుంటే వెళ్ళి లేపుతుందనమాట. గీతు నేను అయితే ఇంక తర్వాత కూలింగ్ తగ్గిపోయాక తాగాము. ఇంకా మేము ఇక్కడికి వచ్చే ముందు రోజు కూడా రిషి వచ్చేసి, తాత నేను రేపు ఊరికి వెళ్తాను తాత, నాకు జ్యూస్ తీసుకురా అని అడుగుతుంది. ఇంకా అంత నా అమ్మాయి గోలకి ఇంకా మేము ఊరికి బయలుదేరే రోజు తీసుకొచ్చాడు. ఇంకా మా నాన్న బయటికి వెళ్తే చాలు తాత నాకు జ్యూస్ తీసుకొచ్చావా అని అడుగుతూ ఉండిద్ది. అసలుకి ఆంతను అడుగుతానే ఉండిద్ది, పాపం పిచ్చిది. ఇంకా అందుకే అమ్మాయికి అక్కడికి వెళ్ళాలంటే బాగా ఇష్టం అనమాట. తాత గుడ్డు, తాత వెరీ గుడ్ అంటూ ఉంటుంది. ఇంకా అలానే తాగుతా హ్యాపీగా ఉండిద్ది. అక్కడికి వెళ్తే మాత్రము ఇసుకుండిద్ది, ఇసుకలో ఆడుకోవడం ఇంకా అంతే నా అమ్మాయికి. ఇంకా ఏమి అవసరం లేదు, ఇసుక చాలు. మా నాన్న ఒక జ్యూస్ తీసుకొస్తే చాలన్నమాట.
మీకు అని మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంక ఇంతేను. రేపు మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye, thanks for watching.